Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం క్యారెట్తో Halwa చేసుకున్నామండి. పాలు వేసుకొని పంచదార వేసుకొని Halwa చేసుకున్నాం. మావా కూడా వేసుకోవచ్చండి మనం. ఇదైతే చాలా తొందరగా చాలా బాగా అయిపో అయిపోతుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఎవరైనా తినొచ్చండి. క్యారెట్ది అంత బాగుంటుంది, ఎంతో హెల్దీకరమైన క్యారెట్ అండి. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, క్యారెట్ తీసుకోవాలి. చూడండి, నేనైతే కాల్ కేజీ పావు కేజీ క్యారెట్ తీసుకున్నాను. ఒకటి ఎక్కువే తీసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగి మనం ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. అందుట్లోనే మనం ఆ కుక్కర్లోనే చూడండి ఒక కప్పు పాలు వేసుకోవాలి, ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి చూడండి ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నాను. పంచదార ఇందుట్లోనే వేసేసుకోవాలి. చూడండి, మనం చక్కెర పాలు అన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుందాం. చూడండి, మూడు విజిల్స్ రావాలి మనకు. చూడండి, మూడు విజిల్స్ వచ్చినాయి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. చల్లారిపోయాక మనం తీసుకుందాం. చూద్దాం మనం చల్లారింది. వావ్, చూడండి బాగా అయింది. మనకు మెత్తగా ఉంటుంది. ఈ చెంచా తీసుకొని మనం గరిటె ఇలాగ అనుకోవాలి. చూడండి, మెత్తగా అయిపోయింది, సాఫ్ట్గా ఇలాగ అవుతాయి. మనం బాగా ఇలాగ చేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మనం మ్యాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద మనం బాగా ఉడికించుకోవాలి. ఇలాగే చూడండి, మనకు చక్కెర పంచదార సరిపోతే తీయగా కావాలంటే మనం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక నాలుగు స్పూన్లైనా వేసుకోవచ్చు మనం. ఇంకా బాగా ఉడకాలి. వాటర్ లేకుండా మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా కొద్దిగా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెయ్యి వేసుకోవాలి. ఒక నాలుగు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి ఇందుట్లో. చూడండి, బాగా ఉడికింది. ఇంకా ఒక్క నిమిషం ఉడికితే చాలు. ఈ ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం డ్రై ఫ్రూట్స్ అండి, నేనైతే నేతిలో వేయించుకున్నానండి. నెయ్యి వేసుకొని వేయించుకున్నాను. జీడిపప్పు, చిరంజీవి, బాదం పప్పు అన్నీ, కిస్మిస్ అన్నీ వేయించుకున్నాను. నేనైతే అవన్నీ ఇందుట్లో వేసేసుకుంటున్నానండి. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది. చూసారా, మనకైతే వాటర్ లేదు, పాకం కూడా లేదు, బాగా సెట్ అయిపోయింది. ఇలాగ అవ్వాలండి. అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.